ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టినటువంటి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు చాలా ఘనమైనటువంటి సంఖ్యగా కనపడుతుంది. ఈ సంఖ్యను చూసి ఈ బడ్జెట్ చాలా బాగుందని చెప్పి చెప్పలేం. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ ప్రతిపాదనలో చెప్పినటువంటి ఆదాయం రావడం లేదు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంటులు రావడం లేదు. దీని కేటాయించినటువంటి దానికి అనుగుణంగా అయినా కానీ ఆ ఖర్చులు చేయటం లేదు. దీనికి ప్రతిసారి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు సవరించిన అంచనాలకి బడ్జెట్ ప్రతిపాదనలకి ఎంత వ్యత్యాసం ఉందో చూస్తే దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తం మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లలో రెవెన్యూ లోటుని పరిశీలిస్తే, ద్రవ్యలోటుని పరిశీలిస్తే అసలు ఈ కేటాయింపులు ఏ మేరకు అమలు జరుగుతాయనేటువంటిది అనుమానాస్పదంగా ఉందని చెప్పి PDF తరపున చెప్పదలిచింది. గత ప్రభుత్వం నవరత్నాలను చుట్టూ తిప్పింది, ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ ద్వారా తిప్పింది. మాటల్లో తేడా తప్ప ఇవన్నీ కూడా ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి కానీ లేదు. ఇవాళ బడ్జెట్ ప్రసంగాల ద్వారా చెప్పినటువంటి విషయాలు చూస్తే ఐదేళ్లు కూడా వీళ్ళు ఇచ్చిన హామీలు సక్రమంగా అమలు చేస్తారంటే అందుట్లో కూడా మతలబు ఉంది. కొంత కొన్ని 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 సంవత్సరాలు మాత్రమే అమలు చేస్తున్నారు. మూడేళ్ళు, రెండున్నరేళ్ళు, లేకపోతే ఓ సంవత్సరం నుంచి ఓ సంవత్సరం ఎగ్గొడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈ రోజున కనపడుతున్న పరిస్థితి ఉంది. అందువల్ల ఈ బడ్జెట్ ప్రసంగాలు చూసి ఇందులో కేటాయింపులు చూసి అంతా ఏదో జరిగిపోతుంది అనేటువంటి భ్రమలైతే మా PDF పక్షం లేదని చెప్పి కూడా చెప్పదలిచింది. నిర్దిష్టంగా చెప్పాలనంటే రైట్ ఓకే, ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు, ఇంటూ ఇరవై వేలు పెట్టి ఇంత కేటాయింపులు ఉండాలా, ఓకే. ఈ పాఠశాల విద్యారంగంలో ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, నువ్వు ఎంతమంది చేస్తున్నారు ఇంటూ పదిహేను వేలు చొప్పున ఎంతో కేటాయింపులు ఉండాలా ఉండాలా ఆ రకమైనటువంటి ప్రతిపాదన లేకుండా. అలాగే నీటిపారుదల, పోలవరంకి ఎంత ఖర్చు అవుతుంది, లేకుంటే ఇతర ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అవుతుంది, ఆ రకమైన కేటాయింపులు ఉండాలా. అట్లాంటి కేటాయింపులు ఏమి ఉండవు ఇందుట్లో. ఏది చూసినా కానీ ఆ రకమైనటువంటి అరకొర పద్ధతిలో ఈ కేటాయింపులు కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇంకో విషయం, ఇప్పుడు కేవలం డిఎస్సికి సంబంధించి తప్ప ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు తప్ప నువ్వు ఇతరేతర శాఖల్లో, హైయర్ ఎడ్యుకేషన్లో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆరు వేల ఒక వంద మాత్రం చెప్పారు, అదేదో నడుపుతాం దాన్ని పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. కానీ మీరు జాబ్ క్యాలెండర్గా ఇతరితర నిరుద్యోగులకు సంబంధించి ఏ మేరకు కేటాయింపు భర్తీ చేస్తారనేటువంటి విషయం ఇందుట్లో స్పష్టత లేదు. అట్లాగే నిరుద్యోగ భృతికి సంబంధించిన విషయం ఇందుట్లో స్పష్టత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రజలు రాష్ట్ర ప్రజలలో భాగమైన ఉద్యోగులకు సంబంధించి ఇవాళ పిఆర్సీ ఇవ్వాలి, ఐఆర్ ఇవ్వాలి, ఫిట్మెంట్ ఇవ్వాలి, ఆ పిఆర్సీ నివేదిక అమలు చేయాలి, గత ప్రభుత్వం ప్ర బకాయి ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించాలా, ఇప్పుడు ఈ పిఆర్సీ అమలు చేయాలా, చిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఏదో అంగన్వాడీలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు, ఐదేళ్ల నుంచి వాళ్ళ జీతాలు పెంపుదల లేరు, వాళ్ళ బాగోగులు ఏంటి అనేటువంటి విషయం కూడా ఇందుట్లో లేదని చెప్పి చెప్పదలిచింది. ఆ రకంగా చూసుకున్నట్లయితే విద్యారంగం కేటాయింపుల, వ్యవసాయ రంగమా, నీటిపారుదల కేటాయింపుల, ఇవన్నీ చూస్తే ఏదో ప్రతి సంవత్సరం టెక్నికల్గా బడ్జెట్లో అంకెలు ప్రవేశపెట్టాలి అనేటువంటి పద్ధతిలో చేసినటువంటి కేటాయింపులు ఉంటాయి తప్ప నిజంగా ఆ రంగానికి ఆ రంగానికి ఏ మేరకు మేలు జరుగుతుంది అనేటిది మాత్రం అనుమానాస్పదంగా ఉంది. అందువల్ల ఈ బడ్జెట్ రాష్ట్ర ప్రజల ప్రజానికి అనుకూలంగా ఈ యొక్క ఉందని చెప్పి మేము చెప్పడం లేదు. అందులో అలాగే ఈ బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి ఖర్చుల పట్ల కూడా అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ఆ రకంగా ఊరికే అంచనాలు పెంచేసి కేటాయింపులు చూపించేసి, అలా కేటాయింపులే తక్కువ, ఆ కేటాయింపులు ఖర్చు కూడా అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఈ రకమైన పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ నడుస్తుందని చెప్పి చెప్పదలిచింది.